హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు తెచ్చుకునే లబ్ధిదారులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్తగా ఏదైతే ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా ఏదైతే 4000 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు నోటిఫికేషన్. అక్టోబర్ సంబంధించినటువంటి 2 నుంచి అర్హులైన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలియజేశారు. ఇక అనర్హులను తొలగించాలని యోచిస్తున్నారు. ఏపీలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి వేగంగా కొనసాగుతుంది. ఉదయం నుంచే పెన్షన్ల డబ్బులు అయితే లబ్ధిదారుల ఖాతాలు అయితే అందిస్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే ఇక్కడ సెప్టెంబర్ 1 తేదీనే సెలవు రావడంతో ఒక రోజు ముందే ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన విషయం కూడా తెలిసిందే. సో తెలంగాణ రాష్ట్రంలో చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉంది. మనకు అందిన సమాచారం మేరకు కొత్త పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ రెండో వారంలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వనున్నట్లు సమాచారం అయితే అందింది. సో అదేవిధంగా ఏదైతే 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే టైం పట్టే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద అయితే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ముందడుగు అయితే వేసింది. సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు దాదాపు ఏదైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో, ఇక వృద్ధులకు సంబంధించి అదేవిధంగా వికలాంగులకు సదరం సర్టిఫికేట్ మరోసారి వెరిఫికేషన్ అయితే చేయనుంది. దాదాపు 50,000 మంది అయితే ఇందులో ఉన్నారట. సో వీళ్ళకు అనర్హులైనా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేసింది. వారికి కొత్త పెన్షన్ రావాలంటే వీళ్ళ వెరిఫికేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ కొత్త పెన్షన్లు అయితే ప్రభుత్వం ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఇటు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఇప్పుడు తెలంగాణలో ముచ్చట చూసుకున్నట్లయితే దీన్ని ఆధారంగా చేసుకొని ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేయాల్సి అయితే ఉంది. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో మరోసారి దసరాకు సంబంధించి ఆ రెండు కొత్త పథకాలు అయితే ప్రారంభించాలని చూస్తుంది. అందులో ఒకటి వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. ఆ ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు అయితే మన బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారనమాట. డబ్బులు వేసిన వెంటనే అనగా మనకు ఖాళీ జాగా ఎంత ఉంటే దాన్ని బట్టి ప్లేస్ ఫోటో తీసి పంచాయతీ సెక్రటరీ ఉన్నతాధికారులకు అయితే సమర్పించాలి. దాంతోపాటు bank account, Aadhaar card, ration card సంబంధించిన డీటెయిల్స్ అయితే రన్నింగ్ లో ఉంచుకోండి. ఆ ప్రజాపాలన ఏదైతే అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్లో అయితే పడతాయి అనమాట. సో ఎవరు కూడా ఈ 5 లక్షల రూపాయలు అనేది అనవసరంగా ఖర్చు పెట్టలేదు. ఓన్లీ ఆ ప్రభుత్వం ఏదైతే ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చిందో వాటికి మాత్రమే వాడాలి. ఒకవేళ మీరు అనవసరంగా కనుక ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే మళ్ళీ రికవర్ నోటీసులు ఇచ్చి పైసలు అయితే వసూలు చేస్తుంది అనమాట. గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు బంధు అయితే ఇచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి అది రైతు భరోసాగా పేరు మార్చి పూర్తి స్థాయిలో ఎకరానికి 7,500 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందించింది. సో దీనికి సంబంధించి దసరా నుంచి అయితే ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో ప్రవేశపెట్టారు. సో ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి కూడా ముందడుగు అయితే వేసింది. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీరు 3 నెలలు కనుక పెన్షన్లు వరుసగా తెచ్చుకోకపోతే కంపల్సరీ మీ పెన్షన్లు కూడా కట్ చేస్తామని, అదేవిధంగా డబుల్ పెన్షన్ తీసుకున్న వారందరూ కూడా తొలగిస్తున్నాం. సో ప్రతి నెల కూడా ఎంక్వైరీ జరుగుతుంది, వారిని ఆన్లైన్లోనే డిలీట్ చేస్తున్నాం. ఒకసారి అందరూ కూడా ఆసరా పెన్షన్ తీసుకున్న వారైతే ఏదైనా పొరపాటు జరిగినట్లయితే సంబంధిత అధికారులు కూడా కలిసి విన్నపాలు తగిన పత్రాలు అందజేస్తే వారికి కూడా వస్తాయని చెప్తున్నారు. ఇక మరొకటి, తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి వితిన్ 15 రోజులు అయితే అందిస్తారన్నమాట. ఈ రకంగా చేస్తే అంటే భర్త చనిపోయిన భార్యకు, అంటే భర్తకు పెన్షన్ వచ్చినట్లయితే వృద్ధాప్య పెన్షన్ భార్యకు వితిన్ 15 రోజుల్లో అయితే పెన్షన్లు అయితే మార్పిడి అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. సో తెలంగాణలో పోయిన నెల నుంచే ఇస్తున్నారు. కొన్ని చోట్ల అయితే వర్షాల కారణంగా నిలిచిపోయాట, పెన్షన్లు అందలేదట. సో వారికి కూడా ఈ నెల చివరాఖరి వరకు ప్రభుత్వం అయితే ఇవ్వాలని పొడిగించిందనమాట టైం. సో మొత్తం మీద అయితే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏ టైంలో వస్తే డబ్బులు ఇస్తారు, ప్రాంతాలు ఇక వర్షాలు పడుతున్నాయా లేదా ఒకసారి తెలుసుకొని ఇస్తున్నారా లేదా, వారు ఆ టైంకి వస్తున్నారా ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రభుత్వం నుంచి అయితే ఆసరా పెన్షన్లకు ఈరోజు ఈ చిన్న అప్డేట్ అయితే అందించడం జరిగింది.